అందరికీ నమస్కారం మీడియా నుంచి వచ్చిన వాళ్ళందరికీ గెస్ట్స్ అందరికీ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ కమింగ్ మై ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఎవ్రీ వన్ ఐ హియర్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ కమింగ్ చాలా రోజుల తర్వాత సినిమా చేస్తున్నాను రోజులు కాదు సారీ ఏళ్ళు చాలా ఏళ్ళ తర్వాత సినిమా చేస్తున్నాను హా త్రీ ఇయర్స్లో చాలా నేర్చుకున్నాను నేను అండ్ ఫైనలీ ఇంకా ఆగేది లేదు ఆగను సో ప్రదీప్ గారు ఆయన ఒక నేషనల్ అవార్డు ఆల్రెడీ గెలిచారు అద్వైతం అనే షార్ట్ ఫిల్మ్ నాకు మైకిల్ని ఇచ్చినందుకు ఈ ఇచ్చినందుకు నేను మీకు ఎప్పుడు రుణపడి ఉంటాను అండ్ మీరు పడిన హార్డ్ వర్క్కి మీరు చేసిన హార్డ్ వర్క్కి నిజంగా హ్యాట్స్ ఆఫ్ మీకు కూడా నేనే నేను ఒక్కడనే ఆగలం మీరు కూడా నాలుగేళ్ళు ఆగి నేను ఒక్కడనే ఆగలం మీరు కూడా ఆగి మీ పేషెన్స్ హార్డ్ వర్క్కి నిజంగా హ్యాట్స్ ఆఫ్ నాకు ఆయన ఒక మాట చెప్పారు అది నాకు ఎప్పుడు గుర్తుండిపోద్ది మనం ఒక సినిమా హీరో లాగానో డైరెక్టర్ లాగానో ఒక టెక్నీషియన్ లాగాను ఆడియన్స్ ఆడియన్స్ మన దగ్గర నుంచి ఒక హ్యూమిలిటీ ఎక్స్పెక్ట్ చేస్తారని ఎందుకంటే సినిమా ఒక నిత్యావసర వస్తువు కాదు ఆడియన్స్ మన దగ్గర నుంచి ఒక హ్యూమిలిటీ రెస్పెక్ట్ చేస్తారని మీరన్న ఈ మాట నేను ఎప్పుడూ గుర్తుపెట్టుకుంటాను అండ్ మాది సార్ ప్రదీప్ గారి విజన్ని ఆయన టెక్నికల్ ఎక్స్పీరియన్స్తో ఈ సినిమాను ఒక మెట్ ఎక్కిచ్చారు ఐ థ్యాంక్ హిమ్ అ లాట్ అండ్ థ్యాంక్ యూ నేను ఇలా ఉన్నానంటే ఆయన వాళ్ళనే థ్యాంక్ యూ సో మచ్ తోటతరణి గారు ఆయన సెట్కి వెళ్ళినప్పుడు నాకు నిజంగా నైన్టీన్ ఫార్టీ ఎయిట్కి వెళ్ళిపోయామా ఒక గ్రామంలో ఉన్నామని అనిపించింది ప్రశాంతంగా పొలాల మధ్యలో ఒక సెట్ హ్యాపీగా ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ అదే సెట్లో గడిపాము నిజంగా థ్యాంక్ యూ సో మచ్ తోటాధరణి గారు థ్యాంక్ యూ సో మచ్ అండ్ మికి మికీ స్వప్న కటోల్మీ మిక్కి స్వప్న మికి గారు స్వప్న మీ హౌ ఎమోషనలీ కనెక్టెడ్ ఆర్ విత్ దిస్ ప్రాజెక్ట్ అండ్ థ్యాంక్ యూ ఫర్ గివింగ్ మీ దిస్ అమేజింగ్ అమేజింగ్ ఆల్బమ్ గిర గిర అనే సాంగ్ జనాల్లోకి ఎంత బాగా వెళ్ళిందో మనందరికీ తెలుసు థ్యాంక్ యూ సో మచ్ మికీ గారు ఐ వాంట్ టు వర్క్ విత్ యూ అగేన్ అండ్ అగైన్ థ్యాంక్ యూ సో మచ్ అనసురా ఇట్ వాస్ లవ్లీ వర్కింగ్ విత్ యూ తను వయసు చిన్నదే అయినా ఎక్స్పీరియన్స్ ఒక పాతికి పాతిక సినిమాలు చేసింది సో థ్యాంక్ యూ ఫర్ గెటింగ్ ఇన్ దోస్ లేయర్స్ క్యారెక్టర్లో ఇమోషనల్ డెప్త్ థ్యాంక్ యూ సో మచ్ యూ విల్ గో అ లాంగ్ వే అండ్ లక్ష్మణ్ గారు థ్యాంక్ యూ సో మచ్ ఈ ప్లేస్ ది అంటాగనిస్ట్ ఆఫ్ దిస్ ఫిల్మ్ అండ్ థ్యాంక్ యూ సో మచ్ ఇట్ వాస్ అమేజింగ్ వర్కింగ్ విత్ యూ అండ్ టు కీప్ అప్ విత్ యూ ఇన్ ఫైట్స్ అండ్ ఆల్ వాజ్ వెరీ డిఫికల్ట్ బికాస్ యూ ఆర్ వెరీ ఫిట్ అండ్ యునో అండ్ సినిమా చేయాలంటే కథతో పాటు తీసిన తీసే ప్రొడ్యూసర్స్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి ఈ సినిమా తప్ప వేరే ఏ సినిమా ప్యారెల్గా షూట్ చేయకుండా మొత్తం ఫోకస్ ఛాంపియన్ మీదే పెట్టిన వైజయంతి ఫిల్మ్స్ అండ్ టీమ్ వైజయంతి ఫిల్మ్ థ్యాంక్ యూ సో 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 మచ్ స్వప్న అక్క ప్రియాంక అక్క నాగి అన్న అండ్ దత్ గారు దేర్ లైక్ ఫ్యామిలీ టు మీ అండ్ దత్తగారు సెట్కొచ్చి హ్యాపీగా అందరూ బాగున్నారా తిన్నారా అని చూసుకుంటూ స్వప్నక్క ఏమో బ్యాక్గ్రౌండ్లో అన్నీ చూసుకుంటూ ప్రియాంక బ్యాక్గ్రౌండ్లో అన్నీ చూసుకుంటూ చాలా హ్యాపీగా జరిగిపోయింది షూట్ అంతా ఒక ఫ్యామిలీ లాగా తీసాం సినిమా అంతా అండ్ స్వప్నక్క యూ సీన్ మీ గ్రో యూ సీన్ మీ గ్రో అండ్ వీ హ్యాడ్ అ లాంగ్ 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 జర్నీ మీరు వీ హ్యాడ్ అ లాంగ్ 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 జర్నీ అండ్ మీరు వేరే ఏదో సినిమా చేసుకుని రారా నేను మంది ఎలాగైనా ఉంది కదా పోస్టర్ కూడా వదిలేస్తా నేను అని చెప్పినా సరే నాకు ఎందుకో ఛాంపియనే నా నెక్స్ట్ సినిమా అనిపించింది అలా డిసైడ్ అయ్యా ఎందుకంటే మేము ఎప్పుడు స్టార్ట్ చేస్తామో నాకు తెలియదు కానీ స్టార్ట్ చేసినప్పుడు ఒక మంచి సినిమా మీ ముందుకు తీసుకొస్తామని ఒక నమ్మకం అయితే ఎప్పుడు ఉంటూ ఉండింది సో థ్యాంక్ యూ సో మచ్ స్వప్న అక్క ప్రియాంక అక్క నాగి అన్న ఫర్ డూయింగ్ వాట్ ఎవర్ యూ డిడ్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ మోటివేటింగ్ మీ ఇన్ ద మార్నింగ్ టుడే విత్ ద మెసేజ్ థ్యాంక్ యూ నాగి అన్న థ్యాంక్ యూ సో మచ్ ఓకే ఓకే అండ్ ఈ మూవీలో పనిచేసిన ప్రతి టెక్నిషియన్కి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ నేను మిమ్మల్ని ఎప్పుడూ మర్చిపోను మర్చిపోలేను కూడా థ్యాంక్ యూ సో మచ్ మీ ఫేస్ ఎప్పుడు నాకు గుర్తుంటుంది ప్రతి ఒక్కరిది ఎందుకంటే చాలా లాంగ్ జర్నీ ఇది మనది సో థ్యాంక్ యూ సో మచ్ ఎవ్రీ వన్ మీన్స్ అ లాట్ మీ హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టారు రైట్ ఫ్రమ్ ద డైరెక్షన్ డిపార్ట్మెంట్ ద డిఓపీ డిపార్ట్మెంట్ ద కెమెరా డిపార్ట్మెంట్ ద లైట్ మ్యాన్ డిఓ ఎవ్రీ వన్ ఎవ్రీ బడీ నేను ఎవరి పేర్లు మర్చిపోను మనది వైజాగ్లో ఒక ఈవెంట్ ఉంది అక్కడ ప్రశాంతంగా అందరి గురించి హ్యాపీగా మాట్లాడతా ఆర్టిస్ట్స్ మన వాళ్ళు గురించి హ్యాపీగా వైజాగ్ ఈవెంట్లో మాట్లాడతా ఎవరిని మర్చిపోను అండ్ నానా ఇవాళ ఈవెంట్కి వచ్చే ముందు నేను రాను నేను రాను నువ్వే వెళ్ళు ఎందుకంటే నీకు ఒక ఇండివిజువల్ ఐడెంటిటీ ఉండాలిరా నువ్వు నేను వస్తే డైవర్ట్ అయిపోద్ది మొత్తం హడావుడ్ అయిపోద్ది ఎందుకంటే నానా నీ ఐడెంటిటీనే నా ఐడెంటిటీ అండ్ ఐ ఐఆమ్ సో ప్రౌడ్ అండ్ ఐఎమ్ సో ప్రౌడ్ సో నువ్వు అలాంటివి ఏం పెట్టుకో ఓకే ఇది ఒక ఫ్యామిలీ ఫంక్షన్ మన వాళ్ళు అందరూ ఉన్నారు అందరూ ఫ్యామిలీనే సో థ్యాంక్ యూ సో మచ్ అండ్ మా నాన్న ద్వారా నాకు చాలామంది పరిచయం అయ్యారు అందులో మోస్ట్ ఇంపార్టెంట్ చరణ్ అన్న అందులో మోస్ట్ ఇంపార్టెంట్ వ్యక్తి చరణ్ అన్న థ్యాంక్ యూ సో మచ్ చరణ్ అన్న వెన్ ఎవర్ ఐ మెట్ యూ యువర్ వామ్ welcoming, And back in those days, you gave me a trainer to train with uh, in the gym. I remember everything. Thank you so much, Anna. Thank you so much for coming. And it's not only for me, everyone in our team worked really hard, and you coming here makes And Andsh Ram. thank you so much for coming. And thank you, everyone, for supporting. థ్యాంక్ యూ ఎవ్రీ వన్ ఫర్ సపోర్టింగ్ మీ అండ్ ఈ సినిమా గురించి చిన్న మొక్కలో చెప్పాలంటే ఇది మైకిల్ గాడి కథ ప్రతి ఊరికి చరిత్ర ఉంటుంది ఇది మన తెలుగు వాళ్ళ చరిత్ర మన బైరాన్పల్లి చరిత్ర బైరాన్పల్లి అనే గ్రామంలో ఉండే వీరుల చరిత్ర అండ్ దాన్ని తీసుకొచ్చినందుకు నిజంగా ప్రదీప్ గారు మీకు థ్యాంక్ యూ సో మచ్ ఛాంపియన్ రిలీజింగ్ ఆన్ డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ ఎవ్రీ వన్ ప్లీజ్ గో వాచ్ ఇట్ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ రోషన్ గారు థ్యాంక్ యూ సో మచ్ సో ఇన్నాళ్ళు మీరు పడిన కష్టం మీ ఆ బాధ మేమంతా అర్థం చేసుకున్నాము అండ్ దిస్ ఈస్ గోయింగ్ అంటే మీరు ఇంత వెయిటింగ్ అంటే ఒక సినిమా తర్వాత ఒక సినిమాకి ఇంత గ్యాప్ వచ్చిందన్న మీ ఎమోషన్ అర్థం చేసుకోగలుగుతాం సో ఇది గట్టి కంబ్యాక్ ఇవ్వబోతుంది మీకు ఫర్ ష్యూర్ గా ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మీకు గుర్తుగా నిలవబోతుందని అయితే మేము గట్టిగా చెప్పగలుగుతాం సో మీరు ఆన్ స్క్రీన్ లో ఛాంపియన్ గా చేశారు సో మీ రియల్ లైఫ్ లో రియల్ ఛాంపియన్ ఎవరు అంటే ఏం చెప్తారు సో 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 స్వీట్ ఆఫ్ యూ యూ మచ్ మచ్ థ్యాంక్ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాం సో తెలుగు సినిమా ప్రేక్షకులందరం కూడా నిజంగా మీ విజయం కోసం వెయిట్ చేస్తున్నాం థ్యాంక్ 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 యూ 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 సో మచ్